ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టుభాగంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. భద్రం నో అపి వాతయ మనః. ఓం శాంతి శాంతి శాంతిః.
అంతః
చిత్రకాలాహి ఏ అంతస్తు ద్వయకాలాశ్చ ఏ బహిః కల్పితా ఏవ తే సర్వే విశేషో నాణ్యహేతుకః. అయిపోయింది వరకు కదా. పదిహేను కారిక చూడాలి చూడాలి ఓకే. అవ్యక్తా ఏవ ఏ అన్యస్తు స్ఫుటా ఏవ చ ఏ బహిః కల్పితా ఏవ తే సర్వే విశేషస్తు ఇంద్రియాంతరే అన్నాడు. అంటే లోపల ఉండేవి కానీ బయట ఉండేవి కానీ అన్నీ కూడా కల్పితములే అని చెప్పాలి. అవ్యక్తాహ అంటే మనసులో లోపల ఉండేటువంటి అవ్యక్తంగా అస్ఫుటంగా ఉండేటువంటివి ఏవైతే ఉంటాయో అవి, బయట కనిపించేటువంటి ఘటపటాది వస్తువులు, ఇవన్నీ కూడా మనస్సు యొక్క స్పందనాలే కనుక తే అన్యస్తు స్ఫుటా ఏవ తే బహిహి అని ఒకటి. అవ్యక్త ఏవ ఏ అంటే లోపల ఉండే అవ్యక్తంగా మనస్సులో ఉండేవి, ఏ బహిహి స్ఫుటాహ బయట ఉండేటువంటివి, అవన్నీ కూడా కల్పిత ఏవతే సర్వే, అవన్నీ కూడా కల్పితములే. అయితే మరి తేడా ఏంటి అని అంటే కేవలం తేడా ఒక్కట అంతర్బహిరింద్రియ భేదం చేతనే తేడా. ఒకటి మనస్సు చేత తెలియబడుతున్నాయి, తకిమావన్నీ చక్షురాది ఇంద్రియముల చేత తెలియబడుతున్నాయి. అంతవరకే తేడా తప్ప కల్పితత్వం అన్నిటికీ సమానమే. భాష్యం చూద్దామా? యదపి అంతః అవ్యక్తత్వం భావానాం మనోవాసనా మాత్రాభివ్యక్తానాం స్ఫుటత్వం వా బహిశ్చక్షురాదీంద్రియాంతరే విశేషః నాసౌ భేదానాం అస్తిత్వకృతః స్వప్నేపి తథా దర్శనాత్ కింతర్హి ఇంద్రియ అంతరకృత ఏవ. అంటే ఆ భాష్యానికి అర్థం ఏంటి అంటే ఏది అంతః అవ్యక్తత్వం ఉందో భావములకు, భావములు అవ్యక్తములు అంటే అర్థం ఏంటి అంటే కేవలం మనోవాసన చేత మాత్రమే కల్పింపబడినవి అంటే ఈ వెనక్కి అన్వయం. మనోవాసన మాత్రాభివ్యక్తానాం భావానాం అంతః అవ్యక్తత్వం యత్, అదొకటి. రెండోది బహిః చక్షురాదీంద్రియాంతరే స్ఫుటత్వం వా, అది రెండు ఉన్నాయి. అంటే ఒక కొన్నేమో కేవలం మనస్సులో లోపల మాత్రమే తెలియబడుతున్నాయి, కొన్ని చక్షురాది ఇంద్రియముల చేత బయట తెలియబడుతున్నాయి. ఈ రెండిటికి తేడా ఏమిటి అని అంటే విశేషో నాసౌ భేదానాం అస్తిత్వకృత, ఉండడంలో తేడా ఏమీ లేదు, రెండు లేవు, రెండు కల్పితాలే. తేడా ఎక్కడొచ్చింది అంటే స్వప్నేపి తథా దర్శనాత్ కింతర్హి ఇంద్రియాంతర కృత ఏవ. రెండిట్లోనూ తేడా ఎక్కడ అంటే ఇంద్రియాంతరం చేత, అంటే ఒకటి అత అంతఃకల్పితములు, రెండోది బహిరింద్రియ కల్పితములు అనే తేడా తప్ప అంతకంటే తేడా ఏమీ లేదు. మిథ్యాత్వము రెండిటికీ సమానమే. బహిరింద్రియ బహిర్భావములైతే చక్షురాది బహిరింద్రియ గ్రాహ్యములు అవుతాయి కనుక అవి స్ఫుటములుగా కనిపిస్తున్నాయి.
లోపల కేవలం మనోమాత్రం చేత తెలియబడుతున్నాయి కనుక అది అవ్యక్తంగా అస్ఫుటంగా కనిపిస్తున్నాయి, అంతే తప్ప రెండిటిలోనూ ఏమీ తేడా లేదు, అన్నీ కల్పితములే అనేటువంటిది చెప్తున్నారు. సరిపోయిందా? కింతరికి ఇంద్రియాంతరకృత ఏవ అత కల్పితా ఏవ జాగ్రద్భావ అపి స్వప్నభావవదితి సిద్ధం. అది మనకి మొట్టమొదటి నుంచి వచ్చిన మాట. అది స్వప్నభావములు అంటే స్వప్నంలో ఉండే పదార్థములు ఎలా అయితే మిథ్యలో, అలాగే జాగ్రత్తలో ఉన్న పదార్థములన్నీ కూడా మిథ్యే. అది మొత్తం మీద పరమ సిద్ధాంతం అదే. వైతథ్యం చెప్పడమే కారణం ప్రకరణానికి అంతటికీ. మొదట్లో స్వప్న పదార్థములు మిథ్య అని చెప్పి సాధించారు. ఆ తర్వాత దాన్ని దృష్టాంతంగా పెట్టి జాగ్రత్త పదార్థములు మిథ్య అని ఇప్పుడు చెప్తున్నారు. మొత్తం మీద సర్వ పదార్థములు సర్వం జగదంతా మిథ్యే అవుతుంది, ఒక్క బ్రహ్మ తప్ప మిగతా అంతా మిథ్యాభూతములే అని చెప్పడమే మొత్తం ప్రకరణానికి అభిప్రాయం. ఇప్పుడు తర్వాత జీవం కల్పయతే పూర్వం తతో భావాన్ పృథక్ విధాన్ బాహ్యాన్ ఆధ్యాత్మికాంశ్చైవ యథా విద్య తథా స్మృతి అని. ఇప్పుడు ఈ కల్పన ఎలాగా, క్రమం ఏ క్రమంగా దీని అంతటినీ చెప్పుకున్నాము, ఇంతవరకు చూపించింది ఏమిటి అంటే మొత్తం మీద సర్వానికి కల్పితత్వం చెప్తారు అన్నంత వరకు సాధించుకున్నాం. జాగ్రత్త పదార్థములు స్వప్న పదార్థములు అన్నీ కూడా కల్పితములే అనేటువంటి మాట మనం నిరూపించాం, వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. అదే ఆనందగిరి వ్యాఖ్యానంలో చూడండి, భవత్తు సర్వస్య కల్పితత్వం అంతా ఒప్పేసుకుంటాం. సా పునః సర్వకల్పన కేన ద్వారేనా, ఆ కల్పన ఏ ప్రకారంగా చేస్తారు, కల్పన చేసేటువంటి మార్గం ఏమిటి అనేది, దానికి మూలం ఏమిటి, ప్రమాణం ఏమిటి, అవన్నీ విచారణ చెయ్యాలి. అది రాస్తున్నారు. మొట్టమొదటిలో జీవం కల్పయతే పూర్వం, మొట్టమొదట్లో జీవుణ్ణి కల్పిస్తాం. అంటే జీవభావం కూడా కల్పితమే. వస్తుతః ఆయన పరమాత్మగా ఉన్నాడు. ఆ పరమాత్మగా ఉన్న వ్యక్తికి వాడిని నేను జీవుడు అనే పేరు పెట్టి జీవుడిగా కల్పించడం మొదటి మాట. అది అది ప్రారంభం. జీవం కల్పయతే పూర్వం తతః భావాన్ పృథక్ విధాన్ బాహ్యాన్ ఆధ్యాత్మికాంశ్చైవ, ఇవన్నిటినీ కూడా భావ పదార్థములని అంటే పృథక్ విధములైన నానా రకాలుగా ఉండేటువంటి దృశ్య పదార్థాలన్నింటినీ కల్పిస్తున్నాము. అవి కొన్ని బాహ్యములు అవ్వచ్చు, కొన్ని ఆంతరములు కావచ్చు. అవన్నీ కొన్ని కార్యములు, కొన్ని కారణములు, సాధ్య సాధన భావంతో ఉండేటువంటివన్నీ కూడా మనకి బయటివి.